అందరికీ శుభోదయం. ఈరోజు వ్యాఘ్రాసనం వేయు విధానము, దాని వలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ వ్యాఘ్రాసనం అభ్యసించేటప్పుడు శరీరం యొక్క వెనుక భాగం వంచి ముందుకి వెనుకకి వంగి చేయడం వలన వెన్నెముక యొక్క నరాల యొక్క పటుత్వం పెరుగుతుంది. అలాగే కటి ప్రదేశంలోని నరాలు ఒత్తిడి తగ్గించి కాళ్ళు నరాలను వదులు చేస్తుంది. ముఖ్యంగా స్త్రీలలో ప్రత్యుత్పత్తి అవయవాలను టోనప్ చేయడంలో ఈ ఆసనం చాలా చక్కగా సహకరిస్తుంది. స్త్రీలకు ప్రసవం తర్వాత కానీ ఎక్కువ మంది పిల్లలు ప్రసవించే వారికి ఈ ఆసనం చాలా మంచి ప్రయోజనకారిని కూడా చెప్పవచ్చు. అదేవిధంగా ఈ ఆసనం వలన తొడ భాగంలోను, తుంటి భాగంలో మరియు ఉదర భాగంలో ఉన్న కొవ్వు కరిగించుటకు ఈ ఆసనం చాలా చక్కగా సహకరిస్తుంది. అదేవిధంగా ఉదర భాగంలోని కండరాలను మరియు జీర్ణాశయాన్ని ఉత్తేజపరిచి జీర్ణక్రియను పెంపొందించుటలోను మరియు జీర్ణాశయానికి రక్త ప్రసరణను మెరుగుపరచుటలో ఈ ఆసనం చాలా చక్కగా సహకరిస్తుంది. ఈ వ్యాఘ్రాసనాన్ని రెండు రకాల భంగిమలలో చేస్తారు. ఇప్పుడు ఒక్కొక్క భంగిమ ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఇప్పుడు వ్యాఘ్రాసనం వేయడానికి ముందుగా ఓ చిన్న లూజనింగ్ ప్రాక్టీస్ చేసి వ్యాఘ్రాసనం వేద్దాం. ముందుగా వజ్రాసన స్థితిలోకి రావాలి. ఇప్పుడు పిరుదులు పైకెత్తి రెండు అరచేతులు భుజాలకు సమాంతరంగా ఉండే విధంగా నేలపై ఆనించి ఉంచాలి. అదేవిధంగా రెండు అరకాళ్ళు కూడా నేలపై ఆనించి ఇప్పుడు కాళ్ళు చేతులు ఒకదానికొకటి సమాన దూరంలో ఉండే విధంగా తీసుకురావాలి. ఇప్పుడు కుడి కాలుని మడిచి కుడి కాలి మోకాలతో ఎడమ చేతి యొక్క మణికట్టుని తాకాలి. అదేవిధంగా ఎడమ మోకాలతో కుడి చేతి మణికట్టుని తాకే విధంగా బెండింగ్ చేస్తూ ఉండాలి. ఈ విధంగా ప్రాక్టీస్ చేద్దాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. Relax.
మరలా వజ్రాసన స్థితిలోకి రావాలి. ఇప్పుడు వ్యాఘ్రాసన భంగిమ వన్ అభ్యసిద్దాం. పిరుదులు పైకి లేపి మోకాలపై నిల్చోవాలి. రెండు అరచేతులు భుజాలకు సమాంతరంగా ఉండే విధంగా నేలపై ఆనించి చేతులకు సమాన దూరంలో నేలపై ఆనించి ఉంచాలి. ఇప్పుడు వీపు భాగం విల్లువలే పైకి లేపి తలను కిందికి వంచి ఉంచాలి. ఇప్పుడు మోకాళ్ళను బెండ్ చేసి ఛాతికి అదిమి పెట్టి ఉంచి మోకాళ్ళను నుదుటిని తాకే విధంగా ఉంచాలి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen. Relax. ఇదే విధంగా ఆపోజిట్ సైడ్ చేయాలి. ఇదే విధంగా మోకాలు బెండ్ చేసి నుదుటిని మోకాలు కానించడానికి ప్రయత్నం చేస్తూ ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. Relax. మరలా వజ్రాసన స్థితిలోకి రావాలి. ఇప్పుడు వ్యాఘ్రాసన భంగిమ టూ అభ్యసిద్దాం. ముందుగా పిరుదులు పైకెత్తి మోకాలపై నిల్చోవాలి. ఇప్పుడు రెండు అరచేతులు భుజాలకు సమాంతరంగా ఉండే విధంగా నేలపై ఆనించి ఇలా ఈ స్థితిలో ఉండాలి. ఇప్పుడు కుడికాల్ని నిటారుగా సాగదీసి పైకెత్తి మడవాలి. అరికాలు తలవైపు తిరిగి ఉంచే విధంగా పైకి లేపి ఉంచాలి. తలను పైకెత్తి ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Relax. ఇదే విధంగా ఆపోజిట్ సైడ్ చేద్దాం. రెడీ.
ఇప్పుడు ఎడమ కాలుని పైకెత్తి మడచి తలను పైకెత్తి ఉంచాలి. ఎడమ అరికాలు తల వైపు తిప్పి ఉంచే విధంగా పైకి లేపి ఉంచాలి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Relax. మరలా వజ్రాసన స్థితిలోకి రావాలి. ఈ విధంగా వ్యాఘ్రాసనం అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.